అందరికీ నమస్కారం. ఎం అప్పలరాజు, జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు, అనకాపల్లి జిల్లా. కులగణన విషయమై ఈ దళిత సేవా పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు యాదగిరి దాస్ గారు మరి మమ్మల్ని కలిసినప్పుడు ఆ క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించాలి, జిల్లా కలెక్టర్ రవిపట్టణ శెట్టి గారు అనకాపల్లిలో అవగాహన కల్పించారని చెప్పారు. ఇదే విషయమై స్థానిక ఆర్డీఓ హెచ్వి జయరాం గారికి వినతిపత్రం ఇచ్చేందుకు వచ్చాం. దానికి సీనియర్ దళిత నాయకులు అల్లాజీ గారు, అదే మండల డిఎస్పీ మండల అధ్యక్షులు మలవరపు సతీష్ గారు కూడా రావడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి మరి అల్లాజీ గారు తమ అభిప్రాయం తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కులగణన అనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా చెప్పొచ్చు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కులనగా కులగణన విషయంలో ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి దాని మీద సర్వే నిర్వహిస్తున్నాయి. ఇది పారదర్శకంగా నిర్వహించకపోతే చాలామంది బడుగు బలహీన వర్గాలకు నష్టం జరిగే అవకాశం ఉంది. చాలామంది కులగణన విషయంలో చాలామందికి అవగాహన లేదు. ఈ కులగణన విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ కులాన్ని పబ్లిక్గా వచ్చిన వారికి తెలియజేయాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీ పడకుండా వాళ్ళు ఎక్కడ ఏ కులం దగ్గర వాళ్ళు టిక్ మార్క్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలని, అది ఏ కులం మీద ఆ టిక్ చేశాడో తెలుసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వం కూడా ఇక ఇప్పుడు ఆర్డీఓ జయరాం గారిని కూడా మేము కలవడం జరిగింది. సార్ కూడా పాజిటివ్గా స్పందించారు. ఖచ్చితంగా కులగణన విషయమై ఒక ప్రత్యేకమైన సమావేశం కూడా నిర్వహిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ప్రజలు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే కులగణన విషయంలో ప్రతి ఒక్కరూ తమ కులాన్ని దాచుకోకుండా నిర్భయంగా ఏ కులం అయితే ఆ కులం ప్రతి ఒక్కరు ఎవరైతే వాలంటీర్లు కానీ లేదంటే ప్రత్యేకమైన సిబ్బంది కానీ తమ ఇళ్ళకు వచ్చినప్పుడు ఆ కులగణన ఖచ్చితంగా నమోదు చేయించుకోవాలని తెలియజేస్తున్నాను. Thank you very much. నేను దళిత సంఘాల ఐక్యవేదిక సీనియర్ నాయకుడిగా ఉంటూ పనిచేస్తున్నాను. నా పేరు ఎల్లాజీ. ధన్యవాదాలు. నర్సీపట్నం.
మరి అందరికీ నమస్కారం. ఈరోజు నర్సీపట్నం డివిజన్లో మన ఆర్డీఓ గారికి ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కులగణన అనే విషయాన్ని గవర్నమెంట్ తీసుకున్న ప్రోగ్రాన్ని మేము ఇందులో ఏంటంటే ఇప్పుడు చాలా కులగణన అనే విషయాన్ని వాళ్ళకి అవగాహన లేకుండా ఈ సర్వేలు చేస్తున్నారు. మరి సర్వే చేయించడానికి కనీసం అవగాహన ఉన్న వ్యక్తులకు తీసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి సర్వే ఎలా చేయాలన్న ట్రైనింగ్ క్లాసులు కూడా వాళ్ళకి నేర్పించి దాని ప్రకారంగా ట్రైనింగ్ తీసుకున్న వ్యక్తుల ద్వారా ఈ కులగణన సర్వే చేయించాలి. మరి అలా ట్రైనింగ్ చేసుకున్న వ్యక్తులు కాకుండా మామూలు నార్మల్గా చేసేస్తే సర్వే సరిగా రిపోర్టులు రావు. దానివల్ల బడుగు బలహీన వర్గాలు చాలా వెనకబడికి గురవుతారు. మరి ఈ విషయాన్ని తెలియజేసినందుకు మన నర్సీపట్నం ఆర్డీఓ దగ్గరికి వచ్చి మా దళిత సంఘాల నాయకులు అందరూ వచ్చి అలాగే డిఎస్పి జిల్లా అధ్యక్షుడి తరపున నేను వినతి పత్రం ఇవ్వడం జరిగినది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మనవార్ సతీష్ కుమార్. నేను డిఎస్పీ తరపున మండల అధ్యక్షుడిగా ఉన్నానండి.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ గురించి విషయం విషయం ఇప్పుడు సర్వే చేస్తారు. ఈ సర్వేలు కరెక్ట్గా వచ్చే విధంగా ఇప్పుడు ఈ లోకల్లో ఉన్న వాళ్ళకి జరిగినా సరే బయట వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళకి కూడా అవి కరెక్ట్గా రావాలి అనుకున్నప్పుడు సరైన వ్యక్తులు వచ్చి వాటిని కరెక్ట్గా చూసుకొని కరెక్ట్గా వాళ్ళకి సర్వే చేస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అవుట్ ఆఫ్ వెళ్ళిపోయిన వాళ్ళకి కూడా అందరూ కూడా సర్వే సక్రమంగా చేయాలని చెప్తున్న ఈ గవర్నమెంట్ని వినతి పత్రం ఇచ్చి కోరుకుంటున్నామండి.